జగన్ చేస్తున్న పథకాలన్నీ మాకన్నీ నచ్చాయండి. మరి ఆయన పరిపాలనలోని లేడీస్కి ఇచ్చిన చేయూత కానీ, ఆసరా కానీ, కాపు నేస్తం కానీ, రైతు భరోసా కానీ, ఇంటింటి కార్యక్రమాలన్నీ ప్రతి సచివాలయానికి వెళ్ళి మేము అన్ని పనులు చేయించుకోగలుగుతున్నామండి. మాకు ఏదైనా అవసరమైతే మా ఇంటికే అమ్మాయిలు వచ్చి సచివాలయం నుంచి వాలంటీర్లు వచ్చి, అమ్మ మీకేటి కావాలి, మీకు ఏం కన్నా ఇంకా చేయించాలా, పథకాలు ఏమైనా మీకు అందలేదా అని అడిగి మరి మాకు అన్నీ అందిస్తున్నారండి. అందువలన మాకు జగనన్న పరిపాలన నచ్చిందనే మేము అందరం అనుకుంటున్నామండి. అంటే అమ్మఒడి ఫస్ట్ విడతలోనే బాగానే అందరికీ అందేయండి, రెండో విడత కూడా అంటే ఇప్పుడు కొద్దిగా కొంతమందికి అందలేదని ఎవరో అనడంలోని కొంచెం మిస్టేక్స్ వచ్చాయి. కానీ ప్రస్తుతం అయితే ప్రతి సచివాలయంలోని ఎవరికి వచ్చింది లేనిది అన్నది తెలుసుకొని మళ్ళీ వేస్తున్నారండి.
పిల్లల ఫీజులు అవి కట్టుకోవడానికి వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి సార్.
ప్రతి ఆడపిల్లలకి బ్యాంక్ ఖాతాలో వాళ్ళ అమ్మగారు కానీ ఆ అమ్మాయి పేరుని కానీ ఎవరి పేరుని రాలేదంటే దాన్ని మళ్ళీ పరిశీలించి మళ్ళీ ఆయన అందులోనే అందజేయాలనేసి సచివాలయం ద్వారానే మాకు చేస్తున్నారండి.
రెవెన్యూ చేస్తున్నారు.
చేయూత కానీ ఎలా ఉందంట?
చేయూత అండి లేట్, ఈ సంవత్సరమే లేట్ చేశారండి. ప్రతి సంవత్సరం బాగానే అందాయి అందరికీ, ఈ ఒక్క సంవత్సరమే ఇంకా వేయలేదండి, అదే అందాలి మాకు.
అలాగే ఈ సంవత్సరం బాగానే వచ్చింది.
దాని గురించి మేము ఆలోచిస్తున్నాం.
వస్తుంది అదైతే వస్తుంది. అంటే కాదు కదా, అంటే చేయూత దాన్ని ఏ విధంగా వినియోగించుకుంటారు?
ఏ విధంగానంటే మా పిల్లల గురించి, వాళ్ళ చదువుల గురించి, అమ్మఒడి అందలేని అందరూ చేయూత వచ్చిన వాళ్ళు కాలేజీ ఫీజులు అవి కట్టుకున్నామమ్మ. ప్రతి ఒక్కరు కూడా మాకు జగనన్న దగ్గర నుంచి వచ్చిన ప్రతిదీ అందుకుంటున్నారండి, ప్రతి మహిళ కూడా.
ఇంతకు ముందు లేనివన్నీ ఇప్పుడు వచ్చాయి.
ఇంత ముందులాగా ఇప్పుడు నవరత్నాల్లోనే అన్నీ కలిపి ఏ ఏ పథకాలు అందలేదో కూడా పిలిచి మరీ ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్లో చేసి ఇస్తున్నారండి.
నవరత్నాల్లో అన్ని కల్లా
ఇప్పుడు కొత్తగా ఈ 2 రోజుల నుంచి కూడా అందరూ సచివాలయంకి వెళ్ళి ఆడవాళ్ళకి ఇచ్చిన సెంటు భూమికి కూడా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయండి.
రిజిస్ట్రేషన్ అవుతుంది.
Please subscribe dotNews.